అత్తమ్మ బాండి పెట్టుకుందాము. మంచిగా ఇలా బటర్ వేసుకుందాం అత్తమ్మ. ఈ బటర్ అంతా బాగా కరిగిపోయాక ఇందాక వెజిటేబుల్స్ అంతా ఉన్నాయి కదండి, అవన్నీ వాటిలో మంచిగా వేయించేసేసుకొని కొంచెం ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను అత్తమ్మ నేను.
ఉమ్, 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 ఉమ్,
బటర్ కరిగింది అత్తమ్మ. కొంచెం జీలకర్ర వేసుకుందాం అత్తమ్మ, చాలా కొంచెం జీలకర్ర.
ఉమ్, ఉమ్.
కొన్ని ఆవాలు వేసుకుందాం అత్తమ్మ, చిటికెడు ఆవాలు జీలకర్ర కొంచెం చిటిపటి అయిపోయాయి అత్తమ్మ.
కరివేపాకు వద్దా?
కరివేపాకు అవసరం లేదు అత్తమ్మ. ఇదిగోండి, ముందు ఈ గార్లిక్ ఉంది కదండి, వెల్లుల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వెల్లుల్లిపాయ ఇందులో వేసుకుందాం అత్తమ్మ.
ఉమ్. ఏం పెద్ద పెద్దగా చేసుకుంటే బాగోదా? సరే.
అంటే ప్రతి బయటలో వస్తాయి అత్తమ్మ, పెద్దగా వేసేసుకుంటే ఒకదాన్ని తినేస్తాం, ఇంక మిగతా వాటికి ఆ రుచి ఉండదు కదండి.
ఓకే ఓకే.
ఇలాగైతే ప్రతి బయటకు వస్తుంది అన్నట్టు అత్తమ్మ.
ఉమ్,
ఇవి వేగుతున్నప్పుడే అత్తమ్మ నేను ఒక 2 పచ్చిమిర్చి, పెద్ద పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా అత్తమ్మ. కొంచెం ఆయిల్ వేసుకుందాం అత్తమ్మ. సో అదిగోండి అత్తమ్మ, కొంచెం ఇట్లాగా హాఫ్ మూన్స్ వేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం అత్తమ్మ, బాగుంటుంది.
ఉమ్, సరే. ఉమ్.
మరీ పెద్దగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా ఇలా కట్ చేసి పెట్టేసుకుందాం అత్తమ్మ ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు,
అది సాల్టెడ్ బటర్ కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకుందాం అత్తమ్మ.
ఉమ్. సరే సరే, అది అయిపోయిన తర్వాత చూద్దాంలే, చూసి వేసుకుందాం.
వేసుకుందాం అత్తమ్మ. కొంచెం పింక్ అయిపోయింది కదండి, ఇందులో మనం తరిగి పెట్టుకున్న పొటాటో వేసేసుకుందాం అత్తమ్మ.
ఉమ్, ఉమ్,
రెండు కలిపి మగ్గిపోతాయి, కాస్త తొందరగా మెత్తబడిపోతాయి.
ఉమ్. పసుపు అవసరం లేదా? అంటే మామూలుగా ఉప్మాలలో పసుపు అవన్నీ వెయ్యం కదా, అందుకని ఇందులో వేస్తావా వేయవా అని అడుగుతున్నాను.
కొంచెం అలాగే ఏం లేదత్తమ్మ, మన ఇష్టం అత్తమ్మ, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదత్తమ్మ. పొటాటో కాస్త మగ్గిపోయాయి అత్తమ్మ.
ఉమ్.
ఇప్పుడు మనము కొంచెం ధనియాల పొడి వేసుకుందాం అత్తమ్మ. కానీ bread upma కదండి, కొంచెం ఫ్లేవర్ఫుల్ కోసం ఉండాలని చెప్పేసి ఫ్లేవర్ కోసం అది మన రుచికి సరిపడా వేసుకోవచ్చు అత్తమ్మ.
ధనియాల పొడి.
కొందరు ఘాటు తింటే ఇష్టంగా తింటారు, కొందరు తినరు కదండి.
అదే.
ఆల్రెడీ వేసుకున్నాం అత్తమ్మ, అందుకని కారం కొంచెం చూసుకొని వేసుకుందాం అత్తమ్మ. అదమ్మ ఇందాక చెప్పినట్టు ఈ బటర్లో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంది కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకుందాం అత్తమ్మ. రుచికి సరిపడా వేసుకోవాలి. కారం కాస్త వేగిన తర్వాత అత్తమ్మ దగ్గర కచెప్పు ఉంది అత్తమ్మ. టమాటా లేకపోతే టమాటా సాస్ వేసుకున్నాను అత్తమ్మ నేను.
ఉమ్.
టమాటా ఉంటే సన్నగా తరిగిన టమాటాలు వేసేసుకోవచ్చు, బాగుంటుంది.
అదే టమోటా ఇంట్లో నిండుకుంటే కనుక ఈ కెచప్ కూడా వేసేసుకోవచ్చు, సరిపోతుంది, బాగానే ఉంటుంది.
అంతే అత్తమ్మ, బాగుంటుంది అత్తమ్మ. ఇంకా చెప్పేసుకున్నాం కదండి అత్తమ్మ.
ఉమ్,
కొంచెం వాటర్ వేసుకుంటే బాగా కలుస్తాయి అత్తమ్మ ఈ మసాలాలంతా ఈ బ్రెడ్లోకి.
ఉమ్.
బ్రెడ్ కాస్త డ్రైగా ఉంటుంది కదండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు అత్తమ్మ వాటర్, లేదంటే డ్రైగా తినచ్చు.
ఆ, అట్లే కలిపేసేసుకోవచ్చు.
కొంచెం మీకు డ్రైగా అంత నచ్చదు కాబట్టి బ్రెడ్ కాస్త మెత్తబడితే తినడానికి ఇష్టపడతారని నేను కొంచెం ఎక్కువ వేస్తున్నా అత్తమ్మ వాటర్. ఈ వాటర్ కొంచెం వేడి అవ్వాలి అత్తమ్మ.
వేడి కావాలా?
వేడి అయిపోయే వెంటనే ఈ బ్రెడ్ వేసేసుకుందాం అత్తమ్మ.
ఆ, ఉమ్,
ఇంకా ఈ సైజులో ఉప్పు చూసుకుంటే అయిపోతుంది అత్తమ్మ. ఉప్పు ఉందా లేదా, ఎక్కువ సరిపోతుందా లేదా అన్నట్టు.
ఉమ్. సరే, ఓకే అయితే
ఇంకా అంతే అత్తమ్మ. నీరు ఇంకిపోయింది అత్తమ్మ. ఇప్పుడు ఇందులో మంచిగా బ్రెడ్ పీసెస్ వేసేసుకుందాం అత్తమ్మ.
మెల్లగా మెల్లగా అట్లా వేయించేస్తే మొత్తము అదే ఉప్పు కారము అంత నీట్గా పడుతుంది, కొంచెం స్వీట్నెస్ ఉంటుంది,
కలిసిపోతుంది అత్తమ్మ. కలిసిపోతుంది. కాస్త స్వీట్గా, స్పైసీగా, ట్యాంగీగా, తీతీగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా, కారకారంగా ఉంటుంది.
కొంచెం కారకారంగా, కాస్త ఉప్పు ఉప్పుగా, తీతీగా ఉంటుంది. తినేటప్పుడు మీరు ఒకవేళ కావాలంటే కనుక నిమ్మకాయ పిండుకోవచ్చు, లేకుంటే అలానే తినేసేయచ్చు.
నిమ్మకాయ పిండుకోవచ్చు అత్తమ్మ, బాగుంటుంది. తినేసేయచ్చు అత్తమ్మ. దీంతో పాటు మంచి వేడివేడి కాఫీ ఉంటుంది అనుకోండి, చాలా బాగుంటుంది అత్తమ్మ. మంచి కాఫీ, ఇది మంచి సండే బ్రేక్ఫాస్ట్ సెట్ అత్తమ్మ, క్యూట్ ఉంటుంది.
పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.
పిల్లలేం అత్తమ్మ, మనమే తినేస్తాం అత్తమ్మ. ఇది చూడండి, కొంచెం అపీలింగ్గా లేకపోయినా అత్తమ్మ తినడానికి చాలా బాగుంటుంది అత్తమ్మ.
అంటే తింటూ కాఫీ తాగాల?
తింటూ కాఫీ తాగితే బాగుంటుంది. టీ ఉన్నా టీ అయినా బాగుంటుంది అత్తమ్మ.
మరి చూడండి, మా కోడలికి కాఫీ విత్ bread upma తింటూ తాగుతుందంట.
<laughs> లే అత్తమ్మ, నాకడే కాదు ఎవరైనా తిన్నా బాగుంటుంది.
ఎవరైనా తాగొచ్చు అనమాట అట్లా.
ఇప్పుడు లాస్ట్ టచ్ అత్తమ్మ, కొంచెం బటర్ మైన్ వేసుకొని
లాస్ట్లో ఇంకా దించబోయే ముందు లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
అంతే అత్తమ్మ, మంచిగా అనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుంది అత్తమ్మ, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. bread upma రెడీ అయిపోయింది అత్తమ్మ.
ఇంకా సర్దుకొని తినేసేయటమే బౌల్లో పెట్టుకొని.
తినేసేయడమే అత్తమ్మ, ఒక కప్పు కాఫీతో పాటు అత్తమ్మ.
ఓకే.